రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎనిమిదో తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు ఎత్తి. ఆ యాభై రూపాయలు, ఆ యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు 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 రూపాయలు. ఏంటంటే ఆ డెబ్బై రూపాయలు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఆ నూరు రూపాయలు, ఆ నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు.